హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి జీతాలు అంటే మార్చి మొదటి వారంలో వచ్చే జీతాలకు సంబంధించి తాజా సమాచారం అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం ఈ రోజు సమాచారం చూసుకున్నట్లయితే కనుక ఈరోజు మార్చి ఒకటో తారీఖు ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలకు సంబంధించి బిల్లుల విషయాలు చూస్తే ప్రస్తుతం అయితే కనుక ఈరోజు ఇప్పటి వరకు కూడా జీతాలు మరియు పెన్షన్ బిల్లుల్లో ఎలాంటి కదలిక అయితే లేదని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అన్నీ కూడా ఈ బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఆ దశలోనే ఉన్నాయి. ఇప్పటి వరకు దాంట్లో ఎటువంటి మార్పు అయితే లేదు. చాలా వరకు బిల్లుల స్టేటస్ అయితే కనుక పరిశీలించినప్పుడు పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఎలా ఉంది ఏంటని చూస్తే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే కనుక చాలా బిల్లులు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితి మనం గమనించినట్లయితే ఈ రోజు రేపట్లో జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం, అంటే రేపు ఎలాగా ఆదివారం సెలవు కాబట్టి ఈ రోజు అయితే కనుక జీతాలు, పెన్షన్లు పడే అవకాశం అయితే లేదు, మ్యాక్సిమం అయితే లేదన్నట్టుగానే తెలుస్తుంది. ఇక రేపు ఆదివారం సెలవు. ఇక తిరిగి సోమవారం మూడో తారీఖు పడుతుందా అంటే ఇక్కడ మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది జీతాలు, పెన్షన్లకు సంబంధించి. మార్చి నాలుగో తేదీని అంటే కనుక మంగళవారం నాడు ఒకటి మనకి మూడో తారీఖు సోమవారం అయితే వచ్చింది. సో మార్చి నాలుగో తారీఖు మంగళవారం నాడు అయితే కనుక ఆర్బీఐ నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీ వేలంలో అయితే కనుక ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అప్పుకు సంబంధించి ఇండెంట్ అయితే పెట్టింది ఏపీ ప్రభుత్వము. సో ఆ రోజు మ్యాక్సిమం ఏంటంటే ఈ జీతాలు, పెన్షన్లకు సంబంధించి అమౌంట్స్ అయితే కనుక ప్రతి నెల ఈ ఆర్బీఐ వేలంలో అయితే కనుక ఈ ఈ పాల్గొంటూ ఉంటుంది కాబట్టి ప్రభుత్వం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలకి అయితే కనుక ఇండెంట్ పెట్టింది. సో ఆ రోజు నాలుగో తారీఖున ఈ అమౌంట్ వచ్చినట్లయితే కనుక ఇది ఐదో తారీఖున అయితే కనుక జమ అవడం జరుగుతుంది ఈ అమౌంట్ అయితే కనుక. సో ఐదో తారీఖు మధ్యాహ్నం నుంచి అయితే కనుక జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈలోపు ఒకవేళ సోమవారం నాడు ఈలోపు ప్రభుత్వం అమౌంట్ అరేంజ్ చేస్తే కనుక సోమవారం నాడు అంటే మూడో తారీఖున కొంతమందికి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. లేదు అంటే కనుక ఇక ఖచ్చితంగా ఐదో తారీఖు మధ్యాహ్నం నుంచి అందరికీ జీతాలు, పెన్షన్లు పడే అవకాశం ఉంది. ఈ లోపు కనుక ఏదైనా ప్రభుత్వం నుంచి అప్డేట్ వస్తే జీతాలు, పెన్షన్లకి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు సమాచారం తెలియచేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం జీతాలు, పెన్షన్లపై తాజా సమాచారం అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మీకైతే తెలియచేయడం జరుగుతుంది.